Hi hello friends, welcome back to our channel Rajnani lifestyle. Thumbnail చూసే ఉంటారు కదా, ఈరోజు మా అంశుబాబుకి అయితే అక్షరాభ్యాసం చేయాలనుకుంటున్నాం. వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి పూజ అయితే అయ్యింది. హాసిని పాపని అంశునైతే రెడీ చేయించాను. మా వారైతే ఇంకా టైంకి అక్షరాభ్యాసం చేయించాలని అడవిడిగా అన్నీ సర్దుతూ ఉన్నారు. నేను అన్నీ పెట్టాను, కానీ అతను కూడా చూసుకుంటున్నారు ఇంకేమైనా మర్చిపోయామేమోనని. మంగళగిరిలో అయితే కొత్తగా సరస్వతీదేవి టెంపుల్ అయితే కట్టారండి. ఇంతవరకు మాకు తెలియదు. నిన్న అంశుబాబు మా వారైతే వెళ్ళారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. మీకైతే టెంపుల్ అయితే చూపిస్తాను. హాసిని పాపని కూడా టెంపుల్కి అయితే తీసుకెళ్తున్నామండి. ఈరోజు ఎర్లీగానే లేపాను పాపని బాబుని. హాసినమ్మ ఎక్కడికి వెళ్తున్నావు? ఫైనల్గా అయితే టెంపుల్కి అయితే వచ్చేసామండి. అంశుబాబుకి అయితే ట్రెడిషనల్గా డ్రెస్ వేయించి తీసుకొచ్చాను. పంతులు గారు వెయిట్ చేస్తున్నారండి. మాకు కొంచెం హ్యాపీ ఏంటంటే టెంపుల్ ఇంకా స్టార్టింగ్ సరస్వతీదేవి పూజ అయితే హన్సుతో మేమే మొదటిసారి చేపిస్తున్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పాప కూడా ఇంకా కిందనే వేస్తే సైలెంట్ గానే వస్తుందండి అటు ఇటు. అంశుబాబుకి అసలు చెప్పక్కర్లేదు, టెంపుల్లోకి తీసుకెళ్ళామంటే భక్తి చాలా ఎక్కువ, ప్రతి విగ్రహానికి మొక్కుతూనే ఉంటాడు. పూజ కోసం అయితే సామాన్లన్నీ రెడీ చేసి ఒక దగ్గర పెట్టుకుంటున్నానండి. పంతులు గారు అయితే ముందుగా గణపతిని అయితే రెడీ చేసుకొని పెట్టుకోమన్నారండి. మనం ఏంటంటే ఏ పూజ చేసినా కూడా ముందుగా గణపతినే తయారు చేస్తాం కదండి. అదేవిధంగా గణపతిని అయితే తయారు చేసి ఇంకా బియ్యంలో అయితే పెట్టమన్నారండి. బియ్యంలో అయితే ఇంకా పెట్టి స్టార్టింగ్ పూజ అయితే మొదలు పెట్టాం.
నమో నమః. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. వాహనాది షోడోపచార పూజాం సమర్పయామి. భగవతే సుప్రీత ప్రసన్నవరద
యాక్చువల్గా చెప్పాలి అంటే అక్షరాభ్యాసం తండ్రి ఒడిలోనే చేపిస్తారటండి. మొదటి గురువు పిల్లలకి తండ్రి అని అంటారు. అంశుకైతే బియ్యంలో అంశును వాళ్ళ డాడీ కలిపి ఓం నమశివాయ ఓం సిద్ధాయ నమః అని బియ్యంలో అయితే రాస్తూ ఉన్నారు.
రాజా వరుణాధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అక్షరాభ్యాసమోస్తు సుముహూర్తరస్తు.
ఇక బియ్యంలో అయితే ఏ విధంగా రాశారో సేమ్ పలక మీద కూడా అదే విధంగా ఓం నమశివాయ ఓం సిద్ధాయ నమః అని పంతులు గారు అయితే రాయమన్నారండి. అంశుబాబు అయితే మూడు సార్లు అయితే పలక మీద రాశారు. చాలా సైలెంట్ అంటే సైలెంట్ గా పూజ ఇంకా చేసుకున్నాడు. పంతులు గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, బాబుని కూడా ఒక ట్రెడిషనల్ డ్రెస్ లో తీసుకొచ్చారు అని.
అదేవిధంగా సరస్వతి అమ్మవారికి అయితే చీర పసుపు కుంకుమ అయితే సమర్పించానండి. పంతులు గారు ఏమన్నారంటే అక్షరాభ్యాసం సమయంలో ఇలా పసుపు కుంకుమ చీర అమ్మవారికి ఇస్తే చాలా మంచిదని, చీర ఏంటంటే ఏదో ఒక రోజు అయితే అమ్మవారికి కడతానన్నారు.
తీసుకో. తీసుకో, పట్టుకో.
ఫైనల్గా అయితే అంశుబాబుకి అక్షరాభ్యాసం చాలా అంటే చాలా మంచిది అయిందండి. హాసిని బాబు కూడా సైలెంట్ గా ఉంది, కిందనేస్తే సైలెంట్ గా దేవుడిని చూస్తుంది. అంశుబాబు అల్లరి పెడతాడేమో అనుకున్నాం, కానీ సైలెంట్ గానే చేయించుకున్నాడండి. హాసమ్మా, అన్నకి అక్షరాభ్యాసం చేయించాం, ఇంక రేపటి నుంచి అన్న చదువుతూనే ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching my channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.